Audio Jungle. Audio Jungle.
Hyderabad, Secunderabad జంట నగరాల్లోనే అంబర్పేట్ మహంకాళి బోనాల ఉత్సవం అతి పెద్ద పండుగగా అంబర్పేట్ గ్రామంలో పురవీధుల నుండి ప్రతి గల్లీలోనూ ప్రతి వాడలోనూ కూడా ఎంతో అద్భుతంగా కన్నుల పండుగగా మరి మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున పిల్లలు కేరింతలు కొడుతూ పోతరాజుల విన్యాసాలతో అద్భుతంగా ఈ యొక్క బోనాల పండుగ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ బోనాల పండుగలో అనేక కుల సంఘాలు కూడా ఇక్కడికి పాల్గొని మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరుగుతున్నది. వీరితో పాటు మరి ఇక్కడికి రాష్ట్ర నలుమూలల నుంచి ఎమ్మెల్యేలు, మంత్రులు, కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇలా అనేక మంది నాయకులు కూడా ఇక్కడికి రావడం, అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది.
సూర్యాపేట డిస్టిక్ అండి. నేను ప్రిపరేషన్ కోసం నేను దిల్సుఖ్ నగర్లో వచ్చినండి. ఈడ బోనాల సందర్భంగా చూడటానికి వచ్చిన నేను. కానీ ఈడ వచ్చి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అంబర్పేటలో పెద్ద ఇట్లా ఘనంగా నేను ఎప్పుడు చూడలేదు. మా ఊర్లో విలేజ్లో అయితే ఈడ చూసి నాకు ఇంకా ఇంకా చూడాలని అనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. బోనాలు శుభాకాంక్షలు.
మాది నాగర్కర్నూలు తాలూకా, మహబూబ్నగర్ డిస్టిక్, ఎల్కపల్లి మండల్. అమ్మవారిని మంచిగా చేసిండ్రు. దేవుని చూడనీకే వచ్చినాం. మేము తల్లిలో పిల్లలు 6-7 మంది. మంచిగా ఉంది. అమ్మవారిని మంచిగా చేసిండ్రు. వచ్చినాం, చూడనీకే వచ్చినాం. అమ్మవారిని చూడనీకి, పండుగ బోనాల పండుగ చూడనీకే ఇంత దూరం వచ్చినాం.
ప్రతి సంవత్సరం వస్తాం, మంచిగా అనిపిస్తుంది.
మా అమ్మగారి ఇల్లు ఇక్కడే, అందుకని ఇక్కడ పోస్తాం అన్నట్టు, బియ్యం పోస్తాం.
అంబర్పేట బోనాల జాతర తరలొస్తోంది చూడర జలధారలా. అరెరే ఆహా అరెరే అంబర్పేట బోనాల జాతర తరలొస్తోంది చూడర జలధారలా. అరే శివ సత్తుల పోత రాజులాటరా, ఇక మోగాల డప్పుల సప్పుళ్ళురా. అరే పెద్ద పులి ఎక్కిను సవ్వారి చేస్తా వస్తుంటే నిన్ను ఆపతరముగాదే, నువ్వు రంగమెక్కి నిలుచుంటే గజ్జల సప్పుల్లతోటి ఎరుపెక్కిన కళ్ళతోటి నిన్ను చూడ వశముగాదే మమ్మేలే మా తల్లి. రావమ్మో ఓ మైసమ్మో, ఇటు చూడమ్మో జూబ్లీ హిల్స్ పెద్దమ్మో, నీకు మేక వదులు తెస్తిమే చూడమ్మో. ఓ మైసమ్మో ఒక్కసారి రావమ్మో, నీకు గుమ్మడికాయలు తెస్తిమే చూడమ్మో. అరెరెరెరే అంబర్పేట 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 బోనాల జాతర తరలొస్తోంది చూడర జలధారలా.